వందే మెట్రో రేపటి నుంచే పరుగులు పెట్టబోతోంది. దేశంలోనే తొలి వందే మెట్రో సర్వీస్ను రేపు ప్రధాని మోడీ ప్రారంభించనున్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్, భుజ్ మధ్య ఈ రైలు పరుగులు తీనుంది. మెట్రో నగరాల మధ్య ప్రయాణం మరింత సౌకర్యంగా మార్చేందుకు రైల్వే శాఖ వీటిని పట్టాలెక్కించింది. ఇప్పటికే దేశంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు పెడుతున్నాయి. త్వరలో వందే భారత్ స్లీపర్లు కూడా రానున్నాయి. వందే మెట్రోలో అన్ని ఏసీ కోచ్లే. మన నగరాల్లో తిరిగే మెట్రో కోచ్లాగానే ఆటోమేటిక్ డోర్లు ఏర్పాటు చేశారు. LCD display, route indicator display, public information సిస్టమ్లు కూడా ఉన్నాయి. ప్రమాదాలు జరగకుండా కవచ్ సిస్టమ్ ఉంటుంది. గరిష్టంగా గంటకు 130 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా వీటిని రూపొందించారు. తొలి వందే మెట్రోకు ఎలాంటి రిజర్వేషన్లు ఉండవు. 1150 మంది కూర్చుని ప్రయాణం చేయొచ్చు. 2000 మంది నిలబడి ప్రయాణం చేసేందుకు వీలుంది. గరిష్టంగా గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది రైల్వే శాఖ చెప్తోంది. 360 కిలోమీటర్ల దూరాన్ని దాదాపు 6 గంటల్లోనే చేరుకుంటుంది. అహ్మదాబాద్, భుజ్ మధ్య 9 స్టాపుల్లో ఇది ఆగుతుంది. కనీస టికెట్ ధర 30 రూపాయలే. త్వరలో మరిన్ని వందే మెట్రోలను రెడీ చేసి నగరాల మధ్య ప్రయాణాన్ని మరింత సులభతరం చేయాలని రైల్వే శాఖ భావిస్తోంది.